నాకు ఆఫీస్కి టైం అయిపోయింది, సాయంకాలం వచ్చాక సరదాగా కబుర్లు చెప్పుకుందాం. Okay bye.
రే సూర్య,
రే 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 చి చి చి, నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను నేను?
అలాగే దక్క దక్కదనో కదరా, దక్కిందిరా Manager post.
ఏ నోర్మై, ఏం దక్కిందిరా? మే
ఇగో ఆర్డర్స్.
ఎస్
అయ్యా ఇప్పుడేమంటావురా? అయిపోయి ఇవాళ నుంచి నువ్వు మేనేజరు రా. రే నీ ఆశ తీరిందిరా. ఒకసారి పొద్దున నువ్వు ఎవరి మొహం చూసావో గుర్తు చేసుకో. ఎరా గుర్తొచ్చిందా? రేపు నుంచి రోజు పొద్దున్నే అదే మొహం చూస్తుంట్రా. నువ్వు అనుకున్న జరిగిపోతాయి, నీ జాతకమే మారిపోద్ది. ఏంట్రా చెప్తానే మొహమాట పడుతున్నావు? నువ్వు లెగ్గానే ఫస్ట్ ఫస్ట్ చూసింది నేరేడు పండ్లంటే అందమైన ముఖాన్నే కదరా.
ఏడిచావులే, నీ ముఖం చూసుంటే ఉన్న ఉద్యోగం కూడా పోయేది. నేను చూసింది నీ ఫేస్ కాదులే.
నా ఫేస్ కాదా?
కాదా?
అనవసరంగా ఎక్కువ బిల్డప్ ఇచ్చాను.
Thanks. నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియట్లేదు. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి నిద్ర లేవగానే అదిగోడు చూడు, ఆయన మొహమే చూసేవాణ్ణి. లేచిన దగ్గర నుంచి దేవుడా దేవుడా అని ఆయన్నే తలుచుకునేవాణ్ణి. ఏనాడు నాకు ఆయన మంచి చేయలేదు. కానీ నువ్వెవరో నాకు తెలియదు, ఎక్కడి నుంచి వచ్చావో తెలియదు. పొద్దున్నే నీకు జస్ట్ గుడ్ మార్నింగ్ చెప్పానంతే. ఆఫీస్కి వెళ్ళగానే మేనేజర్ని అయిపోయానన్నారు. నీకు తెలుసా, నా జీవితంలో ఫస్ట్ టైం నేను అనుకుని జరిగింది. ఇదంతా కళ్ళు తెరవగానే నీ అందమైన ముఖం చూడటం వల్లే జరిగిందని నా నమ్మకం. ఇక నుంచి నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు, అక్కడ. జరగవయ్యా, మా ఫ్రెండ్ వచ్చేసింది. చూడు వినాయక, ఇక నుంచి నా పూజలన్నీ ఈ అమ్మాయికే. అది నువ్వు కళ్ళారా చూడాలి, ఉడుక్కోవాలి. చిలక్కి చెప్పినట్టు చెప్పాను, అడిగినవన్నీ ఇచ్చేవయ్యా అని. విన్నావా? ఇప్పుడు నువ్వు ఎలక్కి చెప్పినా వెనక్కి తిరిగి చూసేది లేదు. నువ్వేం ఫీల్ అవ్వకు ఫ్రెండు, ఈయనకి ఇలాగే జరగాలి. చేసేదేముండదు కానీ రోజు పూజలు పునస్కారాలు, పొగుడుతూ పెద్ద పెద్ద పద్యాలు. నా వల్ల కాదు. ఈ రోజు నుంచి అన్నీ బందు.
నువ్వా?
నేనే ఆస్తులు కావాలను కదా, పేపర్లు తెచ్చాను, త్వరగా లోనిచ్చే.
ఏంటి ఇల్లా పొలమా?
చూసుకో.
ఏంటయ్యా ఈయన ఇలా శిల విగ్రహాలు అయిపోయాడు?
అంతులేని మన ఆస్తి చూసి.
అంత భయంకరమైన ఆస్తి ఏంటో?
Tank bund.
హే, ట్యాంక్ బండ్ నీదా?
యా, కావాలంటే దస్తావేజులు చూడు.
అవును నెలబాలుడు, ట్యాంక్ బండ్ వీడిదని దస్తావేజ్ పుట్టించాడు.
ఇదిగా హుస్సేన్ సాగర్ కూడా రాయమన్నాను, వెదవ లంచం ఎక్కువ అడిగాడు. ఈ ఆస్తి సరిపోద్దా, ఇంకేమైనా ఆస్తులు కావాలా?
ఇంకా ఉన్నాయా?
చార్మినార్ కూడా మన పేరు మీద రాసిందే.
చార్మినార్ నీదా?
అవునా, ఇదిగో కావాలంటే చూడు, చార్మినార్ పక్కన నిలబడి ఫోటో తీయించుకున్నాను.
ఇప్పుడు నువ్వు కాజోల్తో ఫోటో దిగావనుకో, కాజోల్ నీదే పొద్దా?
అవునా, ఆ ఫోటో కావాలన్నా తెచ్చేస్తాను, కాజోల్తో మా రాజోలే. ఏమండి మీ టైం వేస్ట్ చేసుకోకుండా నా లోన్ బేగ ఇచ్చండి.
ఈ ప్రాపర్టీస్ పెట్టుకొని నేను లోన్లు ఇస్తే గోన్సచ్చి భుజాన్ని వేసుకుని ఊరంతా అడుక్కు తినాలరా.
ఓహో, పాప మీ ఉద్యోగానికి ప్రమాదమా? అయితే అది వద్దులే. ఇదిగా ఇది చూడు, దీన్ని కాదనే దమ్ము ఎప్పటికీ లేదు.
ఏంటో అసెంబ్లీ? ఏంటి ఎమ్మెల్యేల సంతకాలు కూడా ఉన్నాయేంటి?
ఆటోగ్రాఫ్లు అడిగాను, ఎగబడి మరీ పెట్టేశారు. రెండు వందల డెబ్బై ఆరు మంది, two thirds majority. Bill pass అయిపోతుంది, నువ్వు లోన్ పాస్ చేసి.
ఒరేయ్, నీ పెంట ఐడియాలతో నువ్వు చాలా చేసేలా ఉన్నావు. అది కాదు, ప్రైవేట్ ప్రాపర్టీ నీదేమైనా ఉంటే చెప్పు.
ప్రైవేట్ ప్రాపర్టీయా? అయితే ఈటీవీ పెట్టుకోండి.
ఈటీవీ నీదా?
అవునా, నా టీవీ పెట్టినప్పుడల్లా ఈటీవీ మీదే ఈటీవీ మీద నాతో చెప్తూ ఉంటారు.
ఏమండే, ఈటీవీ మీ టీవీ అన్నారు కానీ ఈటీవీ నీ టీవీ అనలేదు కదా, కాబట్టి అది మనందరిదే.
ఓహో,
మీరు ఒక్కరే తాకట్టేస్తాం కుదరదు.
అయితే మరేమిటి తేవాలి?
ఒరేయ్, నువ్వు కష్టపడి సంపాదించిన నీ సొంత ప్రాపర్టీ ఉంటే పట్టారా.
అంటే
ఒరేయ్, వీడితో మాట్లాడుతున్నా మెంటలు వచ్చేసేలా ఉంది, కొంచెం వీడు బోధపడలే చెప్పు.
ఇప్పుడు నీ కష్టార్జితం, నీ సొంతం ఏమన్నా ఉంటే అది తీసుకురా.
ఇదిగా అదేదో ముందే చెప్పొచ్చు కదా.
అదే చెప్పాను రా ఎదవా.
సర్లే, నేను చెమట వచ్చి కష్టపడి సంపాదించిన సొంత ఆస్తినే తెస్తాలే.
కొంచెం సెంటు కొట్టి తిండే, చెమటకంపు కదా భరించలేం.
అదెందుకా? ఓహో, అది నిజమే.
రే, అమ్మాయి గురించి చెప్పి చెప్పి నా బుర్ర తినేస్తున్నావురా. ఆపరా బాబు, బ్రెయిన్ ట్యూమర్ వచ్చేద్ది.
రేయ్, ఆ అమ్మాయి ఫోటో ఇంట్లో ఉంటే చాలు, ఎప్పుడు తలుపు తట్టే దురదృష్టం కూడా దూరంగా పారిపోతుంది.
అంటే అమ్మాయి పొలాలు ఎట్టే దిష్టి బొమ్మ టైప్ అనమాట.
ఒరేయ్, నా కోపం తెప్పించుకో. ఆ ఫోటో రాకముందు నేను ఎలా ఉండేవాడిని?
ఇలాగే ఉండేవాడు.
లేదురా, ఇంతకుముందు నాకు నమ్మకం ఉండేది, నేను దేని మీద ఆశపడ్డా అది దక్కదని. ఇప్పుడు ఆ ఫీలింగ్ పోయిందిరా. ఆ మొహం చూస్తే చాలు, నేను ఏది అనుకుంటే అది జరిగి తీరుతుందని నమ్మకం కలుగుతుంది. ఒరే, ఒకసారి ఆ టీవీ చూడు.
ఒరే, నీ ఫోటో పార్టీ టీవీలోకి వచ్చిందంట్రా.
ఒరే, ఆ ఫేస్ చూడరు ఎంత కళగా ఉందో. మళ్ళీ నాకు దర్శనం ఇచ్చిందంటే ఏదో శుభం జరగబోతున్నట్టే.
నువ్వు బాగా ఫోటో ఎడిక్ట్ అయిపోయావురా. ఏదో ఒకసారి సుడి తిరిగింది కదా అని అత్మాని తిరిగేద్దా?
గ్యారంటీగా తిరుగుతుందిరా. ఫోటోలో అమ్మాయి మొహం చూశాను, మేనేజర్గా ప్రమోషన్ వచ్చింది. ఇప్పుడు టీవీలో అమ్మాయి మొహం చూశాను, తప్పకుండా ఏదో మంచి జరుగుతుంది.
మేనేజర్ కంటే పెద్ద పోస్టులు ఏం లేవు.
సూర్య, నీకోసం మీ ఇంటికెళ్ళొస్తున్నానయ్యా.
అంకుల్ మీరా? ఎందుకు అంకుల్?
నీకో శుభవార్త, మనం కోర్టులో కేసు గెలిచాం.
ఏమిటయ్యా మొహంలో ఆనందం లేదు? నీ ఆస్తి నీకొచ్చిందయ్యా.
ఆడాస్తి అడిగితే సంతోషం ఏంటండి, పక్కోడాస్తి వస్తే సంతోషంగానే.
సర్లే. ఏ సూర్య, షాక్లో మాట రావటం లేదా ఏమిటి?
ఇది నేను ముందే ఊహించానండి.
ముందే ఊహించావా? నా మీదంత నమ్మకం ఉన్నందుకు చాలా thanks.
అవతల లాయర్ బాగా వీక్ అనుకుంటారా?
పదండి అంకుల్, కూల్ డ్రింక్ కానీ కాఫీ కానీ తీసుకుందరు కానీ.
ఇప్పుడేం వద్దు, నీ ఆస్తి డాక్యుమెంట్స్ నీ చేతిలో పెట్టే వరకు నాకు నిద్ర పట్టదు. మరి వస్తాను, వస్తానయ్యా.
ఇప్పుడు ఏమంటావురా?
నీ జీవితంలో ఏం జరుగుతుందో తెలియట్లేదు కానీ రా, మొత్తానికి ఏదో జరగబోతుందిరా.
అందులో డౌటే లేదురా. రై, మొదట అమ్మాయి ఫోటో పంపి, అమ్మాయి నచ్చితే చెప్పండి, వెంటనే పెళ్లి ఏర్పాట్లు చేస్తామని ఉంది. అదేదో రాంగ్ అడ్రస్కి వచ్చిందనుకున్నాను, కాదురా, అది చేరవలసిన చోటుకే చేరింది. ఇప్పుడు చెప్తున్నాను విను, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయిని, తాళ్ళంటూ కడితే ఆ అమ్మాయి మెళ్ళలోనే కడతానురా.
రేయ్, ఫుట్ బోర్డ్ మీద నిలబడ్డావేంట్రా? పైకి రా.
రేయ్ ముసలాళ్ళ మాట్లాడకరా. ఫైవ్ ఇయర్స్ నుంచి ఫుట్ బోర్డ్ మీదే ప్రయాణం చేస్తున్నాను. ఎప్పుడైనా ఏమైనా జరిగిందా?
యాక్సిడెంట్లు అనేవి చెప్పి జరగవు, జరిగిన తర్వాత మాట్లాడడానికి నువ్వు ఉండవు.
కుర్రాడువైనా కరెక్ట్గా చెప్పావు బాబు. ఏమయ్యా మీ ఫ్రెండ్ చెప్తున్నాడు, పైకి రావచ్చు కదా.
పైకి పోవాలని ఉన్నప్పుడు పైకి ఎందుకు వస్తాడండి? అబ్బా, ఈ ముసలాళ్ళు మా ముసలాడికి సపోర్టు. తప్పుకోవా.
ఏ మిస్టర్, ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను, నన్ను కావాలంటే వచ్చేస్తున్నావు?
నేనా? ఒక చేతిలో ఫైల్ ఉంది, ఇంకో చేతితో రాడు పట్టుకున్నాను. నాకు నించోడానికే కష్టంగా ఉంది. అలాంటిది మిమ్మల్ని ఎలా టచ్ చేయగలనండి?
చేసే చేస్తున్నా ఎలా చేయగలనని నన్నే అడుగుతున్నావా?
హలో, ఏంటి స్పీచ్ తెగిచ్చేస్తున్నావు? అసలు నీ బాధ టచ్ చేసినందుకు కాదు, టచ్ అయినందుకు కదా.
ఏ ఊరుకరా.
అరే
చూడండి, బై మిస్టేక్ నేను మిమ్మల్ని టచ్ చేస్తుంటే I'm sorry అండి.
అరే ఏమీ చేయండి అని నువ్వు సారీ చెప్తావేంట్రా?
అతన్ని చూస్తుంటే ఆకతాయి కుర్రాళ్ళ లేడమ్మా.
మీరు ఊరుకోండి, ఇందాకటి నుంచి నన్ను. సారీ అండి, మిమ్మల్ని అనవసరంగా తిట్టాను.
It's okay అండి.
మేడం, సీటు ఖాళీ అయింది, కూర్చోండి, లేకపోతే ఎవరైనా టచ్ చేస్తారు.
ఏ పదరా.
సరే వస్తానండి.
ఏమండి, హారతి తీసుకోండి.
హాట్ క్యారేజీలో పెట్టు, తర్వాత తీసుకుంటాను.
ఇది పెసరట్టేం కాదు, ఇవాళ కార్తీక సోమవారం. మీరెలాగూ పూజలు చేయరు, కనీసం హారతైనా తీసుకోండి, పుణ్యం వస్తుంది.
ఎల్ఐసి పాలసీ తీసుకుని చస్తే డబ్బు వస్తుంది, అది ఇన్సూరెన్స్ రూల్. పేడ తీసుకుని గోడకేస్తే పిడకొస్తుంది, అది పేడ రూలు. హారతి తీసుకుంటే పుణ్యం ఎలా వస్తుంది? ఇది ఏ రూలు?
అబ్బా, అన్నిటికీ రూలు రుబ్రోలు అనకండి.
నాకు దేవుడంటే నమ్మకం లేదు, అయినా నువ్వు పూజలు చేస్తున్నా ఎందుకు ఊరుకుంటున్నానంటే రూలు. భారత రాజ్యాంగం ప్రకారం వ్యక్తి స్వేచ్ఛకు అడ్డు రాకూడదు అని రూల్ ఉంది. సో నీ ఇష్టం నీది, నా ఇష్టం నాది. దాన్ని క్రాస్ చేస్తే నేను ఒప్పుకోను. సారీ.
అబ్బబ్బా, ఒక దేవుడు లేదు దండం లేదు, మీ వెర్రితో నాకు పిచ్చెక్కుతుంది.
నాకు నిన్ను కట్టుకున్నప్పుడే ఎక్కింది.
అంత బాధపడేవాళ్ళు పెళ్లి కాకముందు నా కోసం గోడెందుకు దూకారో?
నేను నీ కోసం దూకానా? బంతి కోసం దూకాను. మీ నాన్న నీ కోసం అనుకుని గొడవ చేసి బూర్లు చేసి పెళ్లి చేసేసాడు. వెళ్ళి కాఫీ పట్టరా.
అయ్యగారు వచ్చేసా.
గోడ కుర్చీవై. నేను వెయ్యమన్నది గోడ కుర్చీ, గోడకి కుర్చీ కాదు.
ఎందుకెయ్యాలి?
పనెగ్గొట్టి పారిపోయినందుకు.
నేనేం పారిపోలేదు, సిక్ లీవ్ పెట్టి నటరాజు దగ్గరికి వెళ్ళాను.
ఆయన డాక్టరా?
కాదు, మా వంశ విరాట్.
ఏ హోటల్లో దిగాడు?
హోటల్లో దిగడాక ఆయన మనిషి కాదు, సాక్షాత్తు చిదంబరంలో కొలువున్న నటరాజ స్వరూపం. కష్టపడి వెళ్ళాను, కొబ్బరికాయ కొట్టాను, ఒక చెక్క ప్రసాదం వచ్చింది.
వెళ్ళేం చేశావు? కొడితే ఏమొచ్చింది? అంటే రెండో చెక్క బొక్క అన్నమాట.
ఎస్, రెండు వేలు.
ఖర్చు ఎంతైంది? అదో బొక్క. ఆ మాత్రం దానికి చిదంబరం దాకా వెళ్ళాలా? దేవుడు ఎక్కడ పడితే అక్కడ ఉంటాడంటారు. ఆ రూలు ప్రకారం మనింట్లో కూడా ఉంటాడు. అలాంటప్పుడు సపోజ్ ఆ కొబ్బరికాయ మనింట్లోనే కొడితే రెండో చెక్క కూడా పచ్చడికి మిగిలేది, రెండు వేలు దోల తీరేవి కాదు కదా.
రెండు వేలు రెండో కొబ్బరి చెక్క అని చూసుకుంటే మా వంశ సాంప్రదాయం దెబ్బతింటుంది.
బా, నీకో వంశం, దానికో బోడి సాంప్రదాయం.
అయ్యగారు నన్నేమైనా అనండి, నా వంశాన్ని మాత్రం ఏమీ అనొద్దు.
అంటే ఏం చేస్తావురా? చంపుతావా? నరుకుతావా? ఏం చేస్తావురా?
ఏం చేస్తావు ఏం చేస్తావు అని నన్ను కన్ఫ్యూజ్ చేయకండి సార్, ఏదో ఒకటి చేసేయగలను. Control control.
నా బాధ ఏంటంటే నువ్వే ఒక బెల్లం కొట్టిన రాయి, ఆ చిదంబరంలోది రాయే. అంటే ఒక రాయి ఇంకొక రాయిని చూడ్డానికి చిదంబరం దాకా వెళ్ళిందనమాట. ఏంట్రా సౌండు?
జేబులో జంతికలు నలిపాను, తినడానికి ఈజీగా ఉంటాయని.
ఎందుకు? రూల్స్ ప్రకారం జంతికలు జంతికలుగానే తినాలి. అలా నలిపి రూల్స్ తప్పేవో రాయిచ్చి కొడతాను. అవునరే, చిదంబరంలో మీ నటరాజస్వామి ఎలా ఉంటాడరా? Very good. అలా ఒక గంట సేపు నిలబడు.
నేనా?
నువ్వే.
నేనెలా నిలబడగలనండి బాబు?
ఏ మీ వంశదైవం నిలబడగలిగింది నువ్వు నిలబడ్డానికే?
ఆయన రాయండి బాబు.
నేను చెప్పేది అదేనండి బాబు. నించో. ఏంటమ్మా
ఏం లేదు నాన్న, ఆయన పోస్ట్ చూసి.
వాడేమన్నా తాజ్మహల్ అలా చూస్తుండిపోవడానికి? నీకెప్పుడు కావాలంటే అప్పుడు అలా నిలబడతాడు. అన్నట్టు ఆ దిలీప్ మరి రూల్స్ రెగ్యులేషన్స్ లేకుండా తయారయ్యాడు. ఇంతవరకు అద్దె ఇవ్వలేదు. ఒకసారి వెళ్ళి అడిగిరా.
అలాగే నాన్న. ఏమండి దిలీప్ గారు, మీరింకా అద్దె ఇవ్వలేదట? రూల్స్ రంగారావు గారంటే ఏమనుకున్నారు? రూల్స్ తప్పితే రాయిచ్చు కొడతారు.
నేను రూమ్ ఖాళీ చేస్తాను దివ్య.
అంటే ఈసారి కూడా ఇంటర్వ్యూలో
మామూలే, సెలెక్ట్ అవ్వలేదు.
దానికి ఇంత డల్లైపోవాలా? ఓపికగా వెయిట్ చేయాలి.
అదే ఎన్నాళ్ళని? ఉద్యోగం కోసం నేను, నా కోసం నువ్వు ఎన్నాళ్ళైనా వెయిట్ చేయగలవు. కానీ మీ నాన్నగారు వెయిట్ చేయలేరుగా. పాపం ఆయనకేం ఉద్యోగం ఉన్నవాడిని అల్లుడిగా తెచ్చుకోవాలని ఆశ. ఆయన అలా ఆశపడటంలో తప్పులేదుగా. వయసు వచ్చిన కూతురికి పెళ్లి చేయాలని ఏ తండ్రికైనా ఉంటుందిగా.
అందుకని మా నాన్న తెచ్చిన సంబంధం చేసుకోమంటావా? నా వల్ల కాదు.
మన కోసం కన్నవాళ్ళని బాధ పెట్టకూడదు దివ్య.
నాకు వేరొకరితో పెళ్ళే వెళ్ళిపోతే నువ్వు సంతోషంగా ఉండగలవా?
చూడు, నాకు పెళ్ళంటూ జరిగితే అది నీతోనే జరగాలి. నా మెళ్ళో తాళంటూ పడితే అది నీ చేతులతోనే కట్టాలి.